హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను బ్రెడ్ తోటి ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. దానికోసం బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. ఈ బ్రెడ్ని ఇప్పుడు మనము 4 పీసెస్ వచ్చేలా కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఒక బౌల్లోకి వేసుకొని అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న వీటిని అన్నిటినీ బౌల్లోకి వేసుకొని మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం బ్రెడ్ కదా మొత్తం అంతా పీల్ చేసుకుంటూ ఉంటుంది ఆయిల్, అందుకని కొంచెం ఎక్స్ట్రా తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని బాగా కరిగించుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న, ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. టర్న్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకుంటూ మనం వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ స్వీటు. చాలా చల్లగా సర్వ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సూపర్ ఉంటుంది అసలు. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా మనకు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేయాలన్నమాట. వీటిలన్నిటిని ఒక్కొక్కటిగా మనం వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. మంచి కలర్ వచ్చాయి, ఇలాగే రావాలి, ఎందుకంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట ఈ విధంగా ఫ్రై అయితే. అన్నింటిని కూడా తీసేసుకొని ఇప్పుడు మనం వేరే గిన్నె పెట్టుకొని అందులోకి పాలు పోసి మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ అయిపోయింది కదా. ఇప్పుడు గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. మిల్క్లోకి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేమ్ని మరిగించుకోవాలి. ఒక 10 ml పక్క మిల్క్ బౌల్లోకి తీసుకొని అందులోకి 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా లంస లేకుండా కలిపేసుకున్నాను అనమాట.
ఈ విధంగా కలుపుకొని ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పాలు బాగా మరిగిపోయాయి మనకి. ఇందులోకి స్వీట్కి సరిపడా పంచదార వేసుకుందాము. పంచదార వేసుకుని కూడా పాలని మనం మరిగించుకోవాలి. బాగా మరిగించుకోవాలన్నమాట. బాగా మరిగిపోయే పాలు మనకి ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుతూ ఉంటే ఇది థిక్గా వచ్చేస్తుంది, బాగా క్రీమీలా వచ్చేస్తుంది అనమాట. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కకు తీసేసుకుందాము. పక్కకు తీసుకొని బాగా కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లబరుచుకొని ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్ అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఈవెన్గా దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ స్వీట్ మనకు తయారైపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాస్త ఒక 1 అవర్ పాటు సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూస్తారు కదా, ఈ ఉగాదికి ఈ స్వీట్ తయారు చేసుకొని టేస్ట్ చేయండి. అంతే. నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను, వేయచ్చు వేయకపోవచ్చు, మీ ఇష్టం, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా అవుతుంది అన్నమాట, రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.